అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరుమణులారా, ఈరోజు నేను ఒక వీడియో పెట్టాను. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఆంధ్రప్రదేశ్ మోసపోతుంది, అభివృద్ధిలో అన్నింటిలో సున్నా అయిపోయి. మరి మన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఎంత మద్దతు ఇచ్చినప్పుడు కూడా మరి నిన్న వచ్చి మోడీ అక్కడికక్కడే అభివృద్ధి కోసమే కనీసం ఏమాత్రం కూడా ఆదరించలేదు అని చెప్పేసి వీడియో చేశాం. దాని మీద కొంతమంది మిత్రులు, సోదరులు, గౌరవనీయులైనటువంటి వారు చాలా కామెంట్లు పెట్టారు. మంచిదే మిత్రమా, కామెంట్ చేయడంలో తప్పులేదు, చెయ్యండి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మోడీ మీద అభిమానం ఉండొచ్చు మీకు, లేదా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఉండొచ్చు. అభిమానం ఉండడంలో తప్పులేదు, కానీ వాస్తవాలు మాత్రం కూడా తెలుసుకోండి. ఎన్నికల ముందు వాళ్ళు ఏం మాటలు ఇచ్చారో, ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు చేశారో, మనం ఎంత అవస్థలో ఉన్నామో అది కూడా గమనించండి. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుంచి విడిపోయేటప్పుడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో విడిపోయి, అప్పటికే హైదరాబాద్ అభివృద్ధిలో ఉంది. కనుకనే మనకేమో తట్టాపట్ట సర్దుకొని రావాలనుకుంటే చాలా దిక్కుముక్కులేని పరిస్థితిలో ఉన్నాం. అప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమో మరి విడిపోవడమే బెటరు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పదేళ్ళు ఇస్తాం, విభజన హామీలన్నీ కూడా అమలు చేస్తాం, మరి వెనకబడినటువంటి జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పేసి ఆనాడు వాళ్ళు మాట ఇచ్చారు. అయితే అప్పటికే అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ఏమన్నది, మన వెంకయ్య నాయుడు గారితో సహా, లేదు లేదు మేము అధికారంలోకి వస్తే తప్పకుండా పదిహేను సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తాం, వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీలు ఇచ్చి అభివృద్ధి వైపు నడుపుతాం, అన్ని విధాలుగా ఆదుకుంటాం అని చెప్పేసి మాట ఇచ్చారు. జ్ఞాపకం ఉందా? ఈ వాస్తవమా అవాస్తవమా సోదరా? మీకు మిమ్మల్నే వాస్తవమా అవాస్తవమా? వాస్తవం అయితే మళ్ళీ మీరు నాకేదో సమాధానం చెప్పండి. అలాగే కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి ఒక కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. వాస్తవమా అవాస్తవమా? మరి అలాగే జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేశారు. ఏదైతే నల్లధనాన్ని వెలికి తీసి ప్రతి జన్ధన్ ఖాతాలో ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు వేస్తామని చెప్పారు. వాస్తవమా అవాస్తవమా చెప్పాలి మీరు కూడా. అలాగే రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చారు. మరి అది వాస్తవమా అవాస్తవమా? ఈ భారతదేశంలో ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయారు, చంపబడ్డారు. ఈ వాస్తవమా అవాస్తవమా? మరి ఇవన్నీ వాస్తవాలు మీరు తెలుసుకోవాలి కదా. మరి అవాస్తవం.